హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. ఈ రోజు మన శ్రీకృష్ణలో స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి 110 రూపాయలు మాత్రమే. అండ్ మినిమం 20 శారీస్ అయితే తీసుకోవాలండి. అండ్ కలెక్షన్ అయితే ఫుల్గా వచ్చేసింది. మరి ఇంకెందుకు కలెక్షన్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. కేవలం 110 రూపాయలు మాత్రమే. ఏంటన్నా స్పెషల్ మరి సెకండ్ వీడియో?
ఇది కూడా పెట్టుబడికి కానీ డైలీ వేర్ కానీ సూపర్గా ఉంటుంది ఐటమ్. ప్యూర్ లక్ష్మీపతి, విశాలు, లేజరు, క్రేపులు అన్నీ వస్తాయి. No damage, no misprint.
Okay.
Jacket రాదు.
జాకెట్ రాదు.
రాదు.
ఓకే.
5 నుంచి 5.25 రావచ్చు, 5.5 రావచ్చు. పర్చేజ్ చేసా కేవలం 5 మీటర్లు అనుకోండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ పల్లో వస్తుంది.
ఓకే, మనకి అన్నీ వస్తాయి కదా, all over chart, border chart. Okay,
I fans కూడా వస్తాయి. క్లాత్ చూసుకో సార్.
సో మనకి ఇదేం సెమీ లేజర్ అన్న?
Pure Vishal company.
Okay okay. So మామూలుగా ఇది మార్కెట్లో ఎంత ఉంటుందన్న?
బ్లౌజ్ వస్తే 450 రూపాయలు.
బ్లౌజ్ వస్తేనే ఓకే.
450 రూపాయలు.
సో మనకి
డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఏముండవు. కేవలం 300 చీరలు మాత్రం ఉన్నాయి.
సో లిమిటెడ్ స్టాక్ అనమాట.
Limited stock.
Okay. So
ఏదైనా వీడియో కాలే.
సో సెలక్షన్ అనేది తొందరగా చేసుకుంటే బెటర్ అండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే 300 చీర ఒకళ్ళే ఎత్తేసినా కూడా తర్వాత స్టాక్ లేదని చెప్పి డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. అండ్ కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా అయితే చూసుకోండి. మన అడ్రస్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 72A 72B అనమాట. First floor, second floor, third floor మూడు అనేది మన షాప్సే ఉంటాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ అడ్రస్ అర్థం కాలేదంటే వీడియో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని, అంటే బస్ స్టాండ్ కాడ ఉన్నా కూడా ఓకే కన్నా, బస్ స్టాండ్ కాడ ఉన్నా కూడా మీకు అడ్రస్ అర్థం కాకపోతే అడ్రస్ వివరంగా చెప్పడం, లేదు అలా కాదు ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే మీకు క్లారిటీగా తీసుకొని రావడం అనేది జరుగుతుంది అనమాట.
డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఏముండవు.
ఓకే. సో వీడియో అనేది క్లారిటీగా చూడండి అండి. మనకు వచ్చేసరికి బారు చీరలు అండి, ఇది ముక్కల చీర కాదు. ఎందుకంటే చెప్పే ప్రైస్ మళ్ళీ బారు చీర వచ్చిద్ది అని అనుకోకుండా చెప్తున్నా క్లారిటీగా.
రేట్ అని చెప్పాను
అంటే అదే నువ్వు చెప్పే రేటు ఉండిద్ది అన్న, మళ్ళీ
నువ్వు చెప్తున్నావు అందుకని ఆలోచించలేదు.
నేను చెప్పిన రేటు కన్నా నువ్వు దానికి ఇంకా తక్కువ చెప్పావు అనుకో, మళ్ళీ నేను ఎందుకు చెప్పడానికి నేను ముందే క్లారిటీగా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఒక 200 250.
ఎంత చెప్తున్నా? వెరీ గుడ్, కొంచెం లైన్లోకి వచ్చావు, పర్లేదే.
అంతేనా అన్న? లేదంటే తక్కువ ఎక్కువ?
లైన్లో వచ్చామని చెప్పాగా.
ఓకే, మళ్ళీ తర్వాత తగ్గకూడదు నువ్వు.
ఓకే, తగ్గింది.
సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మటుకు నెంబర్ ఆఫ్గా అయితే ఉందండి మనకు వచ్చేసరికి.
రేపు అన్ని కంపెనీలు వస్తాయి, ఎంత మిల్ ఐటమే.
Okay.
Vishal brand mill item అంతా.
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. అంటే వీడియోలో మొత్తం చూపించడం కష్టం కదా, మనకు వచ్చేసరికి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్లో మీకు అన్ని చూపిస్తారనమాట. సో ఎవరు మిస్ అవద్దండి. మీకు పార్సెల్ బుక్ చేసుకున్న కాడి నుంచి పార్సెల్ వచ్చేదాకా పూర్తి బాధ్యత అయితే మనదే ఉంటుంది. అండ్ ప్రతిదీ కూడా మీకు క్లారిటీగా వీడియోలో ఏదైతే ఇచ్చారో, మీరు ఫర్ సపోజ్ ఒక 10 శారీస్ తీసుకున్నారా, 20 శారీస్ తీసుకున్నారా, 100 శారీస్ తీసుకున్నారా, అవి ఏవైతే తీసుకున్నారో అవే మీకు పంపించడం జరుగుతుంది. మళ్ళీ మార్చి పంపించాలు అలా అయితే ఉండవండి. సో అది క్లారిటీగా వినండి. మనకు వచ్చేసరికి ఈ రోజు కలెక్షన్ అన్ని రకాలు అంటే మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఇది 1 2 అని ఏమి ఉండదు, మిక్స్డ్ కలెక్షన్ అనమాట.
ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కట్టలే ఇవన్నీ.
ఓకే, మరి అన్న ఇంతకు ప్రైస్ చెప్పలేదు. ప్రైస్
చెప్తా ఇందాక.
చెప్పన్నాను ఎంత?
చెప్పావుగా. నువ్వు చెప్తే నేను చెప్తే ఒకటైంది.
నేను 200 250 చెప్పా, అందులో ఏ రేటు?
నానా ఫ్యాన్సీ అమ్మా.
అన్న దీని రేటు చెప్పలేదు అన్న ఇంకా.
చెప్పాగా నువ్వు.
నువ్వు చెప్పన్నా పెద్దోడివి.
పెద్దోడిని కింద కూర్చుంటాను, చిన్నోడు పైన కూర్చుంటావు కదా.
అన్న వీడియో తీసి వాడు స్టూల్ మీద కూర్చుంటారన్నా.
ఓకే ఓకే. మ్యాక్స్మీలు, ఫ్యాన్సీలు, నెలీను, ఐ ఫ్యాన్సీలు అన్నీ వస్తాయి.
ఓకే ఓకే.
సేమ్ కొలత, సేమ్ రేటు. చెప్పు దుర్గా చెప్పాడుగా, అదే రేటు ఫాలో అవ్వండి.
అన్నా నేను చెప్పిన రేటు కాదండి, అన్న చెప్తాడు. వీళ్ళు మళ్ళీ నువ్వు నన్ను అనుకోమాక. సో మనకి అంటే ఇప్పుడు వాషబుల్లోనే ఫ్యాన్సీలు కూడా అన్న.
అన్నీ ఏమైనా సరే.
ఓకే,
గర్భాలు కూడా వస్తాయి.
అసలు ఇదైతే మటుకు కలెక్షన్ ఏదైనా కూడా నెంబర్ ఆఫ్ ఉందండి. ప్రైస్ మటుకు ఇంకా చెప్పలేదు కాబట్టి నేను చెప్పలేదులే అన్న.
చెప్పావు, రేటు చెప్పావు నువ్వు. చెప్పావు, ఈ కత్త కూడా వచ్చింది.
ఓకే, సో మనకి ఇవన్నీ కూడా జెర్రీ అండి. మళ్ళీ స్టోన్ వర్క్ లేదంటే పిచ్చి వర్క్ కాదు, జెర్రీ వర్క్. ఇది వచ్చేసరికి లెనిన్ అనమాట. మీకు high fancy linen with border అయితే మీకు సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది అనమాట.
వేసేయండి వేసేయండి
సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ అయితే వస్తుంది.
వేసేయి.
సో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ అయితే చూసుకోవచ్చు అనమాట. మరి ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తే చూస్తాం అన్న.
చెప్పు, నేను వచ్చించారు చెప్పు, ఓపెన్ చేస్తాను.
నచ్చింది చీర? వద్దులే అన్న, మళ్ళీ ఈ చీర నచ్చిందా నీకు అంటావు, నువ్వే చెప్పన్నా.
ఏది ఓపెన్ చేయండి ఇందులో, ఇంకా పోలింగ్ రాదు కాబట్టి.
ఓకే ఓకే ఓకే. సో మన కలెక్షన్ చూసుకుంటే ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అండి. క్రిస్మస్ కి మాత్రమే దొరికే కలెక్షన్ అనుకోవద్దు, ఎందుకంటే మామూలుగా చెప్తున్నాను. ఈ కలెక్షన్ అనేది ఈ ప్రైస్ లో అనేది ఈ రేటుకి నార్మల్ గా చెప్తున్నాను అనమాట. కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. రేట్ చెప్పన్నా?
చెప్పావు కదా.
నేను చెప్పలేదన్నా.
సరే, మరీ మరీ అడుగుతున్నా కానీ ఎంత పెట్టమంటావు?
నేనైతే 200 250 అలా పెడతా అనుకున్నాను.
ఇంకో రేటు చెప్పు.
300,
బిలోరా
150,
ఇంకా బిలోరా
ఇంకా బిల్లు ఏముందన్న? 100?
అంత నీ ఇష్టమైంది. Only wholesale price, only video call promote చేస్తున్నాను. 5 నుంచి 5 మధ్యలో, 5:30, నో డ్యామేజ్. పెట్టుబడికి వన్ డే ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళు కూడా లక్ష్మీదేవి ఆఫర్లా ఇస్తున్నాను మీకు. కేవలం 20 చీరలు కొన్న వాళ్ళకి కేవలం 110 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు అంటే ఇవి చెప్పావు అన్న, ఓకే. ఇది కూడా అదే రేటా?
ఏవే 110 రూపాయలు.
వీడియోలో ఏది తీసుకున్నా 110.
110 రూపాయలు.
ఇంకా ఎవరు <laughs> రాకూడదు అనమాట పోటీకి.
అది.
సో కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉందన్న.
ఏదే 110 రూపాయలు.
సో మనకి ఇది థర్డ్ ఫ్లోర్ కదన్న, మనకి ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ అన్నీ వస్తాయి. కొద్దిగా 2 రోజులు వెయిట్ చేయండి. మీ కంచిపట్టు చీరలు వస్తాయి, కంచిపట్టు లంగాలు వస్తాయి, గాగ్రాలు వస్తాయి, మళ్ళా ప్లస్ టాప్స్ వస్తాయి, లెగ్గింగ్స్ వస్తాయి, చున్నీస్ వస్తాయి, జాకెట్ ముక్కలు వస్తాయి, లైన్స్ వస్తాయి, ఫాల్స్ వస్తాయి.
ఓకే.
ఒక రెండే రెండు తప్ప. ఏంటది?
మెన్స్ వేరా?
బంగారం వెండి తప్ప.
ఓ, అది కూడా వస్తుందా మెన్స్ వేర్ కూడా? ఓకే.
ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి, కామెంట్స్ కూడా పెట్టండి. ఈ కామెంట్ వల్ల పెట్టడం వల్ల వందల్లో వేలలో చూస్తారు. మీరు ఫోను నాకు ఫోన్ మాట్లాడితే నీకు నాకు అర్థమవుతుంది, వాట్సాప్లో నీకు నాకు అర్థమవుతుంది, పక్క వ్యక్తి అర్థం కాదు. కామెంట్ రూపంలో బాగుందా లేదా అని మెన్షన్ చేయండి, ఇబ్బంది లేదు. ఓకేనా?
ఓకే.
ఇది ఇచ్చేది కేవలం హోల్సేల్ ప్రైస్ 110 రూపాయలు మాత్రం. మినిమం 20 శారీస్ కొనుక్కోవాలి. నో ఎక్స్చేంజ్, నో షాప్కి వచ్చి క్యాషే కావాలి. క్రిస్టమస్ ఎల్లుండి పండుగ కాబట్టి ఈ రోజు వీడియో పెట్టేస్తాము. సరుకు అందుబాటులో ఉంటే ఈ కథ, లేకపోతే చేసేదంటే ఏం లేదు.
ఓకే, నార్మల్గా ఇవి 300 ఉన్నాయన్నావు కదన్నా, మరి ఇవి?
మ్యాక్సిమం రెండు కలిపి ఒక 550 ఉంటాయి అంతే. ఓకేనా?
మొత్తం ఒక్కరు తీసుకున్నా ఇచ్చేస్తావా లేదంటే?
ఒక్కళ్ళు ఎందుకు, అందరూ మన ఫ్యాన్స్ ఉన్నారు కదా, అందరికి కావాలి కదా, న్యాయం ధర్మం ఉంటుంది కదా.
ఓకే, మినిమం ఒక 20 శారీస్.
ఒకళ్ళకైతే ఇవ్వను, ఒకరికైతే ఇవ్వను అది.
ఓకే.
ఓకేనా?